ప్రేక్షకులందరికీ వార్తాభక్తి ఛానల్కి స్వాగతం. నమస్తే గురూజీ.
అఖండ ఐశ్వర్యం వస్తున్నానా?
గురూజీ, ఈ సెప్టెంబర్ 7వ తారీఖున మనకి చంద్రగ్రహణం అనేది వస్తుంది. మరి ఈ గ్రహణం తాలూకా విశేషాలు ఏంటంటారు?
ఈ పైత్యం ఎక్కువైనప్పుడు కొంతమంది తప్పుడు సమాచారాన్ని బయటకు తీసుకెళ్ళడం. తప్పుడు సమాచారం అంటే ఏమిటి? గర్భిణీ స్త్రీలు మలమూత్ర విసర్జన కూడా వెళ్ళొద్దని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అది ఎక్కడ కూడా శాస్త్రం చెప్పలేదు. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండమని చెప్పబడింది. ఏ గ్రహణమైనా సరే, సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏ గ్రహణమైనా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా హాయిగా పడుకొని భక్తి భావంతో ఏ విష్ణు సహస్రనామాలో లేదా భగవద్గీత పారాయణము వింటూ ఉండాలి. మలమూత్ర విసర్జన వెళ్ళవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు. కానీ వాళ్ళు జడల్ని అంటే అప్పుడు వేసుకోవడం, చిక్కులు తీసుకోవడం, గోళ్ళు గిల్లుకోవడం, రక్కుకోవడం, గట్టిగా అరవడం, హర్రర్ లాంటివి చూడడం, అంటే హర్రర్ మూవీస్ ఎక్కువైపోయినాయి కదా, అవి చూడడం శిశువుకి ప్రాబ్లం కలిగే అవకాశం. శరీరంలో నీళ్ళు లేదనుకుంటారు. శరీరం నీళ్ళు అంటే కొంతమంది సూడో నాస్తికులు మంది క్వశ్చన్ చేస్తారు మిమ్మల్ని, శరీరంలో 80% నీళ్ళు ఉంటాయా? రక్తము కూడా జల పదార్థమే. 80% బాడీ, మనిషి యొక్క బాడీ అనేది 80% జలమే ఉంటుంది. రక్తము కూడా జల పదార్థమే. కానీ ఆ విషయం తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం. వాటర్ ఎంత ఉంటుంది? వాటర్ 7% 8% ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. కాబట్టి అంతకంటే ఎక్కువ ఏం లేదు. మాకు తెలుసు ఆ విషయం, మీకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళం మేము కూడా. నువ్వు ఫిజిక్స్లో నువ్వు పిహెచ్డి చేస్తే మేము శాస్త్రంలో పిహెచ్డి చేసాం మేము. కాబట్టి ఈ వికారమైన మాటలు మాట్లాడితే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అటువంటిప్పుడు విషయాలు గ్రహణం టైంలో బయటకు వస్తూ ఉంటాయి. ఇది మనకి 7/9/2025 మనకి వచ్చేటువంటి గ్రహణం చంద్రగ్రహణం. రాత్రి 9:57 నుంచి దాదాపుగా రాత్రి 1:27 వరకు, అంటే మిడ్ నైట్ 1:27 వరకు, దాదాపు టోటల్గా 3 గంటల 10 నిమిషాల వరకు ఈ గ్రహణం యొక్క నిడివి ఉంటుంది. అంటే గ్రహణం యొక్క ఆది మోక్షం రెండు కూడా ఉంటాయి. కాబట్టి ఈ గ్రహణ సమయంలో చంద్రగ్రహణ సమయంలో చేసేటువంటి పనులు ఏమిటి అని తెలుసుకుంటే ముందుగా మనం జపము, తపస్సు, ధ్యానం. మీకు వీలైనంత వరకు తపస్సు చేసుకోండి, భగవన్నామస్మరణ చేసుకోండి. ఏ భగవన్నామస్మరణ చేసుకుంటే మీ ఇష్టం. ఇప్పుడు నువ్వు ఈ కులానికి ఈ మతానికి ఉన్నావు, నువ్వు ఈ మతంలో నువ్వు ఈ దేవుని పూజ అని చెప్పలేదు. నీ మతానుసారంగా, నీ కులానుసారంగా, నీ కులదైవ ప్రకారంగా నువ్వు ఏ దేవుని పూజ ఆ దేవుని పూజించుకో. కానీ నిమృత్తిగా అంటే శుద్ధిగా మనసులో భగవద్ ధ్యానం చేసుకోమని చెప్పబడింది. అర్ధరాత్రి కూడా చేసుకుంటారండి అంటే నీకు ఇష్టమైతే చెయ్యి, లేదా హాయిగా కళ్ళు మూసుకుని పడుకోని, అభ్యంతరం లేదు. చేస్తే ప్రయోజనం ఉంటుంది, చేయకపోతే ఏం ప్రయోజనం ఏం లేదు, అంతే సింపుల్ చెప్పడానికి. కాబట్టి చేస్తే నీకు ప్రయోజనం బాగా ఉంటుంది, అది చేసిన వాడికి అనుభవంలోకి వస్తుంది. నేను అదే సమయంలో చేసి నేను బిర్యానీ తింటాను, చికెన్ ముక్కలు తింటాను, నేను మటన్ ముక్కలు తింటాను, నాకు మధ్యలో రోడ్డు మధ్యలో ఒకళ్ళు కోడిగుడ్డు పెట్టారు, ఆ కోడిగుడ్డుగా చూడండి నేను తింటున్నాను చెప్పి తినడం వల్ల ఆ 10 రోజుల తర్వాత నీకు వచ్చేటువంటి అనారోగ్యం ఏంటో మాకు తెలుసు, నీకు వచ్చేటువంటి ప్రారంధకర్మ ఏంటో తెలుసు, తర్వాత తిన్న తన్నులు కూడా మాకు తెలుసు, నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళి రోగం తెచ్చుకున్నావో తెలుసు, గతంలో ఉన్నటువంటి సూడో నాస్తికులు వచ్చేసి ఇలా చెప్పి వాళ్ళు మేము గ్రహణంతో తింటున్నామని చెప్పిన తర్వాత ఏ రోగం వచ్చి మేము ఇబ్బంది పడ్డారో మాకు తెలుసు ఆ విషయం. ఇప్పుడు ఒకటి రోగం వస్తుంది, ఒకటికి అవమానం వస్తుంది, ఒకటి తన్నులు తింటాడు, ఒకటి ఇంకోటి అవుతుంది, ఒకడు ఫెయిల్ అవుతాడు, ఒకటి అవుతుంది, అలా అందరూ అవుతారండి. ఎలాగైతే వికృతంగా మీరు ఇప్పుడు ఆ సమయంలో నువ్వు జాగ్రత్తగా ఉండి చెప్పడం తప్ప ఏమన్నా?
తినకూడదు తప్ప. ఇప్పుడు అనవసర పనికి మాలిన దానికి వచ్చేసి నాకు స్కూల్లో నాకు ఈ బొక్క ఉంది కాబట్టి నేను ఇదే ఆర్థిక చేద్దానికి కూర్చునేవాడు ఒకడు, నాకు నా లవ్వర్ రాకపోతే నేను చచ్చిపోతానని చెప్పేవాడు ఒకడు. మీకేం అడ్డమైన సంకల్పాలతో తినకుండా ఇష్టమైనట్టుగా మీరుంటారా? భగవంతుని యొక్క అనుగ్రహం లేని సమయంలో, గ్రహణ సమయంలో, ఇటువంటి సమయంలో ఏమి తినకూడదు అంటే మాత్రం మీకు తప్పైందా? అంటే అది నిరాహారమే, ఇది నిరాహారమే. రెండవది, రాత్రి 10ంటికి నువ్వు పోయి మిడ్ నైట్ బిర్యానీ ఎవడు తినమన్నా నిన్ను? మిడ్ నైట్లో పోయి నువ్వు మద్యపానం ఎందుకు అవుతున్నావు? నువ్వు ఆ తాగడం వల్ల నీకు ఫుడ్ పాయిజన్ అవుతుంది కదా. ఇప్పుడు మీరు అడగొచ్చు మమ్మల్ని, అసలు తింటే ఏమవుతుంది అంటే, అతి నీలలోహిత కిరణాల వల్ల, చంద్రుని యొక్క సరైనటువంటి కాంతి ప్రసారం కాకపోవడం వల్ల మనలో ఉన్నటువంటి పదార్థం మలినమవుతుంది, అంటే అది విషతుల్యమవుతుంది. దానివల్ల మనకి ఈ ఎఫెక్ట్ ఈరోజు కాకపోవచ్చు. ఇప్పుడు ఒక పాసిపోయినటువంటి పదార్థాన్ని తిన్నాం, అది ఎప్పుడు వస్తుంది మనకి? 3 రోజుల తర్వాత హాస్పిటల్ పడుతున్నాం. ఎందుకు? మీకు ఇన్ఫెక్షన్ అయిందండి, ఫుడ్ పాయిజన్ అయిందండి, అందుకే ఇది ఇబ్బంది అవుతుంది. ఇది 3 రోజుల తర్వాత ఎందుకు కావాలి?
టైం పడుతుంది అది ప్రక్రియ జరగ.
అది అరిగి రక్తంలో కలిసి రక్త విచ్ఛిన్నమైనప్పుడు, రక్త కణాలు కలవకున్నప్పుడు, రెండు విభుక్తమైన రక్త కణాలు కలిసినప్పుడు బయటికి తంతుంది, వాంతిలోనో మోషన్స్లోనో బయటకు వచ్చేసి నీరస పడిపోతాడు, తినబుద్ధి కాదు, ఇబ్బంది పడతాడు, జబ్బు చేస్తుంది. అది 3 రోజుల తర్వాత బయటపడుతుంది. అలా గ్రహణం యొక్క ప్రభావం కూడా ఈ ఫుడ్ పాయిజన్ కానీ ఇతరత్ర ప్రమాదాలు కానీ 3 రోజులకో 10 రోజులకో 15 రోజులకో బయటపడతాయి. అవి దానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయాన్ని కాకుండా ఇష్టం వచ్చినట్టుగా మేము తింటామంటే ప్రార్థకరమే మీదే, దానికి వచ్చేటువంటి శుభము అశుభం రెండు మీకే. కాబట్టి తినకూడదు అని శాస్త్రం చెప్తోంది, వెళ్ళకురా అని చెప్తోంది. ఒక దగ్గర కూర్చుంటాడు పాపం, పెండ దగ్గర కూర్చున్నాడు వాడు. అరే అక్కడ కూర్చోకరా పక్క దగ్గర అంటాడు. అరే నాకు ఇక్కడే బాగుంది, నేను పెండ దగ్గర కూర్చొని భోజనం చేస్తా అంటే నీ ఇష్టం. ఇంకా నాకు మొండివాడు ఉంటే నేను అందులో అంచుకొని తింటా అంటావు, తిను, నీకు అభ్యంతరం వద్దంటాడు, మేము వద్దని లేదు. అది పేడరా, పేడ దగ్గర కూర్చొని తినకంటాం, నేను అందులో అందుకొని తింటా అంటే తిను, నాకు అభ్యంతరం లేదు. ఇది శాస్త్రం చెప్పబడింది. ఇగో ఈ కెమెరా ఇలా పెడితేనే అందం కనబడుతుంది, సోఫాలు ఇలా అందంగా ఉంటుంది, లేదు దీని కూర్చుంటే చెప్తా అంటా నేను. ఏమంటే కిరణ్ శర్మకి మెంటలా కొద్దిగా ఇక్కడ కూర్చుంటే బాగుంటుందా అంటే పైన కూర్చుంటా అంటాడు. అంటే దానికి ఒక పద్ధతి, సంస్కారము, ఒక పద్ధతి ఉంటుంది దేనికైనా సరే. అలాగే మనం మాట్లాడాలి మనం, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు చేయడానికి కుదరదు. పెద్దవాళ్ళు చెప్పింది వింటే నీకేమైంది? సరే, ఈ గ్రహణానికి 9 గంటల ముందు మనం తినకూడదు. గ్రహణం మనకి రాత్రి 9:50 పడుతుంటే మనం పొద్దున 9 మధ్యాహ్నం 12 లోపలే భోజనం చేయాలి. 9 గంటల లోపల వరకు మనం భోజనము అంతా స్వీకరించాలి. ఆ తర్వాత 9 గంటల నుంచి మనం తినకూడదు. ఆ 9 గంటలు తినకుండా ఉండలేమా మనం? ఒక రోజు మొత్తం ఉపవాసం ఉంటున్నామే, ఏకాదశి ఉపవాసం ఉంటున్నాం, రంజాన్లో ముస్లిమ్స్ కూడా ఉపవాసం ఉంటారు. అక్కడ పనికొచ్చేటువంటి ఉపవాసము నా గ్రహణం దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ఉపవాసం ఉంటే మీకు ఇబ్బంది అవుతుంది? నాకు అర్థం కాల. అంటే వాళ్ళ కోరినటువంటి విషయంలో నువ్వు మాట్లాడగలుగుతావా? ఏంది రంజాన్ ఏం చేసుకుంటావు నువ్వు, అర్ధరాత్రి తింటావా నువ్వు అని చెప్పి వాళ్ళని అంటావా ఎప్పుడన్నా? వీడి సూడో నాసుకు వాళ్ళు అనగలుగుతారా? ఎందుకని లేరు? రంజాన్ రోజు ఉపవాసం ఉంటే ఏమొస్తుంది నీకు? క్రిస్టియన్స్ వాళ్ళు ఉపవాసం చేస్తే ఏమొస్తుంది వాళ్ళకి? నా ధర్మం గురించి క్వశ్చన్ చేస్తున్నావు, నీకు క్వశ్చన్ చేసే సమాధానం ఏది నీకు?
కాబట్టి ఆ ధైర్యం నీకు లేదు. కానీ ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు మమ్మల్ని అడిగేటువంటి వాళ్ళకి సమాధానం చెప్పగలిగే ధైర్యం మాకుంది కాబట్టి చెప్తాము. ఈ గ్రహణ సమయంలో ఫుడ్ తిన్నా చేసినా సరే ప్రమాదాన్ని కలిగిస్తుంది, తినకూడదు. ఏం చేస్తే మంచిది? ఇష్టదైవ ప్రార్థన చేస్తే నీకు చాలా మంచిది. సమయం ఎంత? 9:57 నుంచి 1:27 వరకు గ్రహణ సమయం రాత్రిపూట. కాబట్టి గ్రహణానికి 9 గంటల ముందు ఏం తినకుండా ఉండండి. అలాగే మరి వృద్ధులు ఉంటారు కదా స్వామి, బాలు ఉంటారు కదా, గర్భిణీ స్త్రీలు ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
చిన్నపిల్లలు ఉంటారు.
4:25 తినొచ్చు, 4:25 వరకు వారు తినవచ్చు. తినడానికి ఏమిటి? తొందరగా జీర్ణమయ్యే పదార్థం తినండి. మరి పిల్లలు, చంటి పిల్లలకు స్వామి, మరి వాళ్ళకి ఎట్లా? షుగర్ ఉన్నోడు ఉంటాడు ఒకడు, వానికి ఎట్లా? మరి ముందే పెట్టయ్యా, 4 గంటలు పెట్టు, కొంచెం శుభ్రంగా పెట్టు, బాగానే పెట్టు. ఈ చంటి పిల్లలకి గ్రహణం 9:57 కదా, 8:30 వరకు కనీసం పాలు ఇవ్వండి వాళ్ళకి. నాకు గ్రహణ సమయంలో పాలు ఇస్తాను, వాడు కూడా మోషన్స్ అవుతాయి, ఆ పాలు అరగవు వాడికి. ఆ 2 గంటలు వాడు ఏవడమే అసలు ఆ టైంలో పడుకోబెట్టే ప్రయత్నం చేయాలి. నీకు పరీక్షా సమయంలో వాడు ఇబ్బంది పెడితే ఒక గంట ముందు మంది 9:57కు గ్రహణం అంటే మ్యాక్సిమం 8:57 వరకు వాడిని పాలిచ్చి పడుకోబెట్టు. చంటి పాలు అంటే చంటి పిల్లలకి పాలు తాగేవాడికి. కాబట్టి అటువంటి తప్ప నువ్వు ఖచ్చితంగా గ్రహణం టైంలో ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వకు. నీళ్ళు తాగాల్సి వస్తుంది, తాగకు, ముందే తాగు. ముందు అంటే ప్రిపరేషన్ చేసుకోవచ్చుగా. ఇప్పుడు ప్రికాషన్స్ ఉన్నాయి కదా, నువ్వు చేసుకోవచ్చు కదా, అలా చేసుకోగలిగితే మంచిది. కాబట్టి ఈ గ్రహణం మనం 7/9/2025 రాత్రి గ్రహణం పడుతుంది కాబట్టి ఇది ఏ నక్షత్రంలో పడుతుంది అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో గ్రహణం పడుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం మరియు పునర్వసు నక్షత్రం మరియు విశాఖ నక్షత్రం, ఈ 3 నక్షత్రాల వారు బయటికి అసలు వెళ్ళకూడదు. అసలు ఏమాత్రం వారికి ప్రమాద స్థాయి ఎక్కువగా ఉంది వాళ్ళు, కాబట్టి వాళ్ళు వెళ్ళకూడదు. ఈ నక్షత్రాల వాళ్ళు దానం చేసుకోవాల్సిందే. దానం చేసుకోలేము ఏం చేయాలి? సరే దానం అంటాడు చూసావా, కిరణ్ శర్మ అంటే బాపనోడికి దానం అంటే డబ్బు ఇమ్మంటాడు, లేదా బాపనోడికి వంత పడతాయి. చాలా మంది ఎక్కువైపోయింది ఈ మధ్య. ఇంకోటి అంటాడు, అంటాడు, ఇదంటాడు, అదంటాడు, బాపనోనికి పెట్టమంటాడు. అక్కర్లేదు, బ్రాహ్మడికి పెట్టకు. బీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి బీద వాళ్ళకి అన్నదానం చేయండి. ఎప్పుడు? గ్రహణం తర్వాత. అన్నదానం అంటే ఏమిటి? వండుకునే పదార్థాలు ఇవ్వండి వాళ్ళకి, వారికి చెప్పులు ఇవ్వండి, వారికి మినుములు ఇవ్వండి, వారికి రాగి పాత్రలు ఇవ్వండి, అంటే రాగి చెంబు ఇవ్వండి వాళ్ళకి, బీద వాళ్ళకి. ఎలాగైనా దానం చేయండి. అంటే ఒక వస్తువుని పనికొచ్చేటువంటి ఇవ్వండి. నెయ్యి కూడా దాని ఇవ్వాలి. శాస్త్రంలో ఏం చెప్పబడింది? గ్రహణ సమయంలో సూచిత అరిష్ట దోష నివృత్త్యర్థం, అంటే గ్రహణం యొక్క సూచిత అరిష్ట దోష నివృత్తి నాగబింబము, చంద్రబింబం అంటే వెండి చంద్రబింబము, నాగబింబము, ఆవు నెయ్యి, ఒక కంచు పాత్ర లేదా రాగి పాత్ర, 1 కేజీ బియ్యము, 1 కేజీ మినుములు, ఒక నలుపు రంగు వస్త్రాన్ని అవన్నీ కలిపి ఒక మూటగా కట్టి, అంటే ఒక దగ్గర పెట్టి పాత్రలు పెట్టుకొని బ్రాహ్మణుడికి గ్రహణ సమయంలో ఇస్తే మంచిది. సరే, తీసుకునేటువంటి బ్రాహ్మణుడు లేకపోతే మర్నాడు పొద్దున్నే స్నానం చేసి ఆ పాత్రలో అన్ని పదార్థాలు పెట్టుకుని వెళ్ళి శుభ్రంగా మీరు దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఈ దాన ఫలితం అద్భుతంగా ఉంటుంది, దానివల్ల ప్రయోజనం ఉంటుంది. ఏదైతే నువ్వు దానం ఇచ్చావో దానికి 1,00,000 రెట్ల ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు, అనుకూలంత ఫలితాన్ని. కాబట్టి దానం చేయండి. గ్రహణ సూచితారిష్ట దోష నివృత్త్యర్థం ఈ పదార్థాలు దానం చేశానని చెప్పేసి మనం దానం ఇచ్చుకుంటే చాలా మంచిది. ఆదిత్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయవచ్చు. గ్రహణ సంబంధ దోషం కూడా మనకి రాకుండా ఉంటుంది. ఇది గ్రహణ సంబంధించినటువంటి దాన ధర్మాలు.
ఏ ఏ రాసుల వారికి ఈ గ్రహణం తాలూకా ప్రభావం అనేది ఉంటుంది?
ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కర్కాటకము, వృశ్చికము, తర్వాత కుంభము, మీనరాశి వారికి, ఈ 4 రాశుల వారికి అధమ ఫలితం. వీళ్ళు తప్పకుండా దానం చేసుకోవాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదు. నాది మీనరాశే కిరణ్ శర్మ చెప్పాడు, ఈ అమ్మాయి అంటుంది నాది మీనరాశి కిరణ్ శర్మ చెప్పాడు వెళ్ళొద్దని, నేను వెళ్తున్నాను బయటికి, వాళ్ళు ఏమిటో చూద్దాం అంటుంది. కాదు నెక్స్ట్ మనకు 2 నెలల తర్వాత కానీ ఆమె ఇక్కడికి షూటింగ్ రాలేదు, ఎందుకు? నాకు జ్వరం వచ్చింది గురుగారు అంటుంది. ఇదే జరుగుతుంది. ఎందుకు? కాదనుకున్నటువంటి పని చేస్తే నెగిటివ్గా వస్తుంది. కాబట్టి ఈ 4 రాశుల వారు, మళ్ళీ చెప్తున్నాను, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో గ్రహణ సమయంలో బయటికి వెళ్ళకూడదు, గ్రహణాన్ని చూడకూడదు.
మరి వాళ్ళు ఏం దానం ఇవ్వాలంటారు?
ఇది ఇందాక చెప్పాం కదా, నెయ్యి ఎవరైనా ఇవే దానం చేసుకోవాలి.
అదే ఎవరన్నా ఇవ్వే దానం.
12 రాశుల వారు కూడా వీలుంటే అది ఇవే దానం చేసుకోండి. కానీ ఇవ్వాల్సిన పదార్థాలు ఇవి. బ్రాహ్మడికే ఎందుకు ఇవ్వాలనుకుంటే మిగతా వాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి, నాకు అభ్యంతరం లేదు. తీసుకున్న వాళ్ళు జపం చేసుకోవాలి. ఎవరైతే తీసుకున్న వాళ్ళు వాళ్ళు జపం చేసుకోవాలి. చూసావా జపం అని మరి కొర్రి పెట్టాడు కిరణ్ శర్మ. జపం అంటే వేరే కాదండి, భగవన్నామ స్మరణే, శ్రీ విష్ణవే నమః, నమో భగవతే వాసుదేవాయ నమః, లేదా విష్ణు సహస్రనామం. ఎవరైతే దానం తీసుకుంటారో వాళ్ళు ధ్యానం చేసుకోవాల్సిందే. బ్రాహ్మణు అయితే సంధ్యావందనం చేసుకుంటాడు, అనుష్ఠానం చేసుకుంటాడు, గాయత్రి మంత్రం చెప్పుకుంటాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే ఏదన్నా బ్రాహ్మణులకే ఇమ్మంటారు ఎందుకు అని. నేను ఇలానే మా ఇంటి దగ్గర ఒక గురువు గారు ఉంటే అతన్ని అడిగా. అతను గాయత్రి ఉపాసం అన్నీ చేస్తూ ఉంటారు, జాతకాలు చెప్తూ ఉంటారు, అతను చెప్పినట్టు చాలా మందికి జరుగుతూ ఉంటుంది. నేను అతన్ని వెళ్ళి అడిగా, ఎందుకని బ్రాహ్మణులకే ఇవ్వాలి అని. అడిగితే నాకు అతను ఒకటి చెప్పారనమాట, అమ్మ బ్రాహ్మణుడికే ఎందుకు ఇవ్వాలి అంటే మీకు అపనమ్మకం రావచ్చు, సావాస దోషం వల్ల కొంతమంది తప్పుదారి పడుతూ ఉన్నారు అనని. అతను నాకు అదే ముక్క చెప్పారు. ఇప్పుడు చేసే వాళ్ళు చాలామంది అవి ఆచరణ ఖచ్చితంగా చెయ్యకుండా చేస్తున్నారమ్మా, అందువల్ల మీకు మీరు చేయించుకునే పూజలు కానీ ఏమైనా ఫలించకపోవచ్చు. ఒకప్పుడు ఇంతకన్నా ఎక్కువ ఏజ్ గ్యాపులతో పెళ్ళిళ్ళు చేసేవాళ్ళం, ముత్తైదులుగానే ఉండేవాళ్ళమ్మ, ఎక్కడో ఉండేవాళ్ళు, చాలా శుభాలుగానే ఉండేవి.
అవును,
ఎందుకంటే మనం బ్రాహ్మణుడు అంటే బ్రాహ్మణుడే చూస్తున్నాం కానీ అందులో ఆ ఆచారం పాటించి ఒక మద్యం కానీ, స్మోకింగ్ కానీ, లేకపోతే నాన్ వెజ్ తినడం కానీ ఇవేమీ చెయ్యకుండా సంధ్యావందనం, సూర్యోదయం ఇలాంటివన్నీ చేస్తూ ఉండే వాళ్ళతో చేస్తే ఖచ్చితంగా దాని ఫలితం మీకు వస్తుందమ్మా. మీరు అలా కాకుండా బ్రాహ్మణుడు అని ఒక్క మాట మీద ఎవరికి పడితే వాళ్ళతో చేయించుకుంటే అది అవ్వదమ్మా, అది మనం చూసుకోవాలి. ఆ బ్రాహ్మణుడు శ్రేష్టమైన వాళ్ళై ఉండాలి,
అంతే. మంచి మాట చెప్పారు.
అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చెప్తారమ్మా మీకు. అలాంటి బ్రాహ్మణుడే కనుక ఉంటే మండపం పైకి చెప్పులు వేసుకొని వస్తే అక్కడ ఆపిస్తాడు.
అంతే.
అశ్విని దేవతలు ఉంటారమ్మా పెళ్లి మండపంలో. ఎప్పుడైతే అగ్నిదేవుడు ఉంటాడో అశ్విని దేవతలు వస్తారు. అంటే దేవతల ఆసీనం మీదకి మీరు చెప్పులు వేసుకుని ఎలా వస్తారు? ఇప్పుడు అందరికీ ఫ్యాషన్ అయిపోయింది, షూస్ వేసుకుంటారు, బూట్లు వేసుకుంటారు, నచ్చినట్టు ఫోటోలు తీస్తారు, అలా ఎలా అమ్మా చేస్తారు మీరు అని అనేసి. అలాగే ఇంకొకటి ఏంటి, దానం అనగానే మాకే ఎందుకు ఇవ్వాలి అంటారు. మీరు ఎవరికైనా ఇచ్చి చూడండి, దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడండి. మేము ఒకటి దానం తీసుకుంటే మీ కర్మను మేము తీసుకున్నట్టు.
సో ఆ కర్మ మాకెందుకమ్మా, కర్మ మేమేం చేస్తాం, మా కర్మలు మాకుంటాయి, మళ్ళీ మీ కర్మలు కూడానా. దానికోసం మేము గాయత్రి మంత్రాన్ని 108 సార్లు జపిస్తాము. దానికి సంబంధించి మాకు కొన్ని పూజలు ఉంటాయి, మేము అవన్నీ చేసి దాని దోష నివారణ చేసుకుంటాము. చాలా కారణాలు ఉంటాయమ్మా దీనికి అని చెప్పి నాకు అప్పుడు అతను చెప్తే అప్పుడు నాకు అనిపించింది నిజమే కదా ఇవన్నీ అని.
ఇంకోటి చెప్తాను తల్లి మీకు. ఇంకోటి అంటే కొన్ని విషయాలు మీకు గుర్తుపెట్టుకోండి, తప్పుగా అనుకోకండి, కానీ నియమనిష్టలు పాటించేవాళ్ళు, ఒక వేద పండితులు కానివ్వండి, ఒక సశాస్త్రమైనటువంటి బ్రాహ్మణుడు కానివ్వండి, మా ఇంట్లో కానివ్వండి, అంటే నేను మంచివాడిని చెప్పుకోవడానికి ఎప్పుడు భయపడను, నాకేం భయం లేదు. నేను మంచివాడిని అంటే మంచి, ఖచ్చితంగా మంచివాడిని. సోషల్గా నేను ఉన్నప్పటికీ కూడా నాకున్నటువంటి విద్యుత్ ధర్మాలు, నా యజ్ఞయాగాలు నేను చేసుకుంటూ ఉంటాను. ముఖ్యంగా బ్రాహ్మణుడు ఎలా ఉంటాడంటే, మీరు నమ్ముతారు నమ్మరు, నెలలో కనీసం వాడు 15 రోజులు నక్తమే ఉంటాడు. 15 రోజులు నక్తం, ఏకాదశి నక్తం, సంకష్టహర నక్తం, శనివార నక్తం, తర్వాత మనకి ద్వాదశి నక్తం, తర్వాత పండగల పబ్బాలు నక్తం, తర్వాత వచ్చి అమావాస్య నక్తం, పౌర్ణమి వ్రతం, దాదాపు 15 రోజులు నక్తం ఉంటాడు. 15 రోజులు బ్రహ్మచారిగానే ఉంటాడు, 22 రోజులు బ్రహ్మచారిగా ఉంటాడు. కేవలం భార్యతో ఉండేటువంటి సంఘం అనేది వాడికి 10 రోజులే ఉంటుంది, 15 రోజులు 7 రోజులు. ఆ రోజుల్లో కనుక ఈ ఆడావిడ కనుక 5 రోజులు ఇబ్బంది వచ్చిందనుకో, అది కూడా ఉండదు. అంటే ఓసారి నెల మొత్తం కూడా బ్రహ్మచారిగానే ఉంటాడు. ఇది ఉండేవాళ్ళే ఉన్నారు, ఇప్పటికీ కూడా అలాగే ఉన్నారు. అందుకే వాళ్ళు ఏదైనా మంత్రం తీసుకోగానే సిద్ధించే ప్రయత్నం ఎక్కువ ఉంటుంది. దీక్షలో తెలియకుండా దీక్షలో ఉంటారు, వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది. ఆ దీక్షలో ఉంటాడు కాబట్టి బ్రాహ్మడికి దానం ఇవ్వడం వల్ల, ఇందాక నాకు అశ్విని దేవతల యొక్క అశ్విని దేవతలు కూడా బ్రాహ్మణు అంటుకొని ఉంటాయి. ఎందుకంటే శుచి శుభ్రత సిస్టమేటిక్గా ఉండడం వల్ల అటువంటి ఉన్న బ్రాహ్మణుడికే. ఇందాక అన్నట్టుగా మీరు ఒక ఎపిసోడ్ చెప్పాను, మీరు అన్నారు సావాస దోషంతో వాడు ఎప్పుడో కర్మభ్రష్టుడు అయిపోయాడు. ఒక దాదాపు ఒక 40% బ్రాహ్మణులు కర్మభ్రష్టులు అయిపోయారు. వాడు మద్యపానానికి సొంతంగా వాడు మాంసం వండుతున్నాడట. అటువంటి కుటుంబాలు కూడా మాకు దగలబడి కనబడుతున్నాయి. అంటే ఎంత సావాస దోషానికి వెళ్ళిపోయాడో ఆలోచించండి. కాబట్టి ఈ మినట్టుగా మీరు చెప్పేటువంటి పూజారి గురుగారు ఎవరున్నారో ఈ గాయత్రి ఉపాసన, ఈ ఏవైతే మేము మూలమంత్రాలు ఉన్నాయో ఆ ఉపాసన మీరు ఇచ్చిన పదార్థం తీసుకోగానే ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్క అరిష్టం మాకు అంటుతుంది, వెంటనే వచ్చేస్తుంది. సంకల్పం చెప్తాం కదా, మమ జన్మ నక్షత్రవశాత్తు జన్మరాశివశాత్తు నామరాశివశాత్తు జన్మాంశవశాత్తు ఏ ఏ గ్రహ అరిష్టస్థానే స్థితా తేషాం గ్రహాణం అత్యంత ఆనుకూలతా ఫలితం దోష నివారణార్థం బ్రాహ్మడికి ఆయనకి దానం ఇస్తున్నానని చెప్పి మీరు చెప్తున్నారు. నాకున్నటువంటి సమస్త దరిద్రాలు మీరు పోవాలని చెప్పి మీరు చెప్తున్నారు సంకల్పంలో, మేమే చెప్పిస్తున్నాం. మేమే చెప్తారు మమ ఏంటంటే దానం కరిష్యే, దానం స్వీకరిష్యే. దాంతో తీసుకున్నాక తీసుకున్న మరుక్షణం వచ్చో 1000 200 10,000 తీసుకున్న తర్వాత కూడా దానికి జపం చేసుకోకపోతే మీ కర్మ వీళ్ళకి రెండు అనుభవించి వీడికి రోగమో, వీడి పెళ్ళానికి రోగమో, వీడి పిల్లలకి రోగమో, లేదా ఇంకేదైనా ప్రమాదమో, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. దానివల్ల ప్రారంధ కర్మ అనుభవించక తప్పదు వాడు. కాబట్టి ఇలా నిష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైతే పూజ జపం చేసుకుంటున్నారో ఆ జపం చేసుకునే వాడికి మనం దానం ఇవ్వాలి. అందుకనే ఆ గురువు మీరు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా పరోక్షం కూడా ఒకటి మంత్రోపాసన, రెండు వ్యక్తిగతమైన ఉపాసన. ఇంట్లో ఏకాదశి నక్తాలు ఇవన్నీ ఉపాసన ఉండి వాడు పరిపూర్ణటువంటి బలం ఉంటుంది వాడికి. అంటే నువ్వు ఇచ్చినటువంటి తీసుకునగలిగేటువంటి కెపాసిటీ వాడికి ఎక్కువ ఉంటుంది. అంటే అంటదు, ఫస్ట్ అక్కడే అంటదు. 50% అక్కడ ఏదైతే నిష్టలో ఉన్నామో అది మీ ఇచ్చింది మాకు అంటదు. ఎందుకు? భగవంతుడు స్వీకరిస్తాడు నేను చేసిన పుణ్యబలం వల్ల. రిమైనింగ్ 50% నేను చేసుకునే జపం, నీ దగ్గర దానం తీసుకున్న తర్వాత జపం చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి 100% నాకు ఎటువంటి నెగిటివ్ కలదు. Then ఎవరైతే దానం ఇచ్చారో వాడికి 100% సక్సెస్ఫుల్ వెళ్తుంది. ఇది తప్పకుండా మీరు చెప్పిన విషయమే. కానీ ఇలాంటి మంచి బ్రాహ్మణులే తీసుకుని మనం, అందుకే నేను ఒక మాటలో పోయిన ఎపిసోడ్లో వామన గురించి వామన జయంతులు అనుకున్నాం మనం, వేద పండితులకి వేద పాఠశాలకు వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి, అది చాలా మంచిదని చెప్పాము మనం. సో అలా చేస్తే చాలా మంచిదనే విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ కర్కాటక వృశ్చిక కుంభ మీన రాశుల వారు ఈ గ్రహణ సమయంలో తప్పకుండా ఈ పదార్థాలు దానం చేసుకుంటే చాలా మంచిది అని విశేషం.
ఈ 4 రాసుల వారు కాకుండా మిగతా రాసుల వారు కూడా ఈ దానం చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఒకటి, గ్రహణ సమయంలో రాసులు తెలియకున్న కొంతమందికి నక్షత్రాలు తెలియదు, రాసులు తెలియదు. ప్రతి ఒక్క వ్యక్తి దానం చేసుకోవచ్చు, ప్రతి ఒక్క వ్యక్తి దానం చేసుకోవచ్చు. వీలైంది ఈ ఆజ్యము కంచుపాత్ర ఇవే కాకుండా సువర్ణ దానం, వెండి దానం, నవధాన్యాల దానం, వస్త్రదానం, శయ్యాదానం, గోదానం, ఇంకా నీకు వీలైతే ప్రత్యక్ష గోదానం చేస్తే ఇంకా మంచిది. ఆ సమయంలో తీసుకునే వాళ్ళంటే గోదానం చేయొచ్చు, మృత్యుదానం కూడా చేయొచ్చు. మృత్యుదానం అంటే ఏమిటి స్వామి అంటే దున్నపోతు దానం ఇవ్వడం. అంటే దున్నపోతులు ఇస్తేనే మృత్యు ఇచ్చినట్టు. అది తీసుకున్న వాడికి సంవత్సరం చనిపోతాడు. దానం తీసుకున్నవాడు, మృత్యుదానం తీసుకున్నవాడు సంవత్సరం చనిపోతాడు. వాడు కనుక జపం చేసుకోకపోతే, త్రయంబకం అనేటువంటి మంత్రాన్ని వాడు కోటిసార్లు జపం చేయకపోతే తీసుకుంటాడు. మృత్యుదానం తీసుకునేవాడు చాలా డబ్బులు తీసుకుంటాడు. అన్ని రాశుల వారు కూడా తప్పకుండా ఇవ్వవచ్చును, ఏం కాదు, మంచిగా జరుగుతుంది.
ఓకే గురూజీ, చాలా చక్కగా చెప్పారు. అంటే ఇక్కడ నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. చాలా మంది కొన్ని ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే బయట కానీ పెట్టుకొని దర్బలు అనేవి వేసుకొని అవి తర్వాత తినడం కానీ నెక్స్ట్ డే తినడం కానీ ఇట్లా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. అసలు ఏంటిది?
9 గంటలు అంటే దాదాపుగా గ్రహణానికి 9 గంటల సమయం ముందు నుంచి ఏ పదార్థం అంటే స్టవ్ ముట్టియొద్దు, అసలు స్టవ్ వెలిగించొద్దు, పొయ్యి ముట్టియకూడదు, పొయ్యి వెలిగించకూడదు. అలా చేసిన వాళ్ళకి తర్వాత ఎప్పుడు మళ్ళీ సూర్యోదయం తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకొని స్టవ్ ఇల్లంతా కడుక్కొని, పొయ్యి అంతా అంటే మనకి ఉన్నటువంటి పొయ్యి కడుక్కొని అప్పుడు మాత్రమే వంట ప్రారంభం చేయాలి. అంటే నిల్వ ఉన్న పదార్థాలు మనం ఎప్పుడే కూడా మనం ఒక మావకాయ కానీ మాగాయ కానీ పచ్చళ్ళని కూడా నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాం. నిల్వ పచ్చళ్ళ మీద మనకి భాగ్యనగరం లాంటి ప్రాంతాల్లో మనకి ట్యాంకులు నింపుకుంటే నీళ్ళు రావు, ఎప్పుడు కరెంట్ ఉంటుందో తెలియదు, ఉండదో తెలియదు. కాబట్టి అటువంటి ట్యాంకులలో దర్భ వేసుకోవడం, నిల్వ పదార్థం నిల్వ పచ్చళ్ళ మీద దర్భ వేసుకోవడం, ఆ ఫ్రిడ్జ్ మీద దర్భ వేసుకోవడం ఉంచాలి. కానీ పాలు పెరుగు ఇవన్నీ పెట్టాము, ఇవి తీసుకొచ్చి ఇవన్నీ పాడైపోతాయి, ఇవన్నీ కూడా విషతుల్యమవుతాయి. కాబట్టి గ్రహణానికి 9 గంటల ముందు, గ్రహణం 9 గంటల తర్వాత ఎటువంటి పక్వ పదార్థాలు మన ఇంట్లో ఉండకూడదు, పక్వం చేయకూడదు, అంటే వండకూడదు, పాలు కాగబెట్టకూడదు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తేనే చాలా మంచిది, పాటిస్తే మంచిది. గ్రహణం అయిపోయిన తర్వాత టీ తాగుద్దండి, తెల్లవారుజామున టీ తాగితేనే నాకు వస్తుందండి, తెల్లవారుజామున పాలు వస్తాయిగా, పాలు దిగుతున్నా, పాల కేంద్రం వాడు దర్భేయకపోతే అది వాడి కర్మ. నీకు వచ్చిన తర్వాత గంగ నీళ్ళు వేసుకోండి, శుద్ధి అవుతుందిగా.
నీ ఇంటికి వచ్చిన తర్వాత గంగనీళ్ళు పోసుకోండి. దాంట్లో మామూలు నీళ్ళు పోసుకోండి, గంగనీళ్ళు ఉంటాయిగా మనకి గంగోత్రి, యమునోత్రి అవన్నీ వెళ్తున్నాగా, గంగ అందరిలో గంగ ఉంది కదా, 2 చుక్కలు గంగనీళ్ళు అందులో వేసుకోండి. ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోండి. ఇంకా వీలైతే గోమూత్రంలో నీళ్లు, గోమూత్రం, పసుపు కలిపి ఇల్లు మొత్తం శుద్ధి చేయండి. యాంటీ బ్యాక్టీరియా బ్రహ్మాండమైనటువంటి వచ్చేస్తుంటుంది, గ్రహణ దోషం తొలగిపోతుంది. కానీ ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. కనుక తప్పకుండా ఇటువంటి దాన ప్రక్రియలో వండే పదార్థాల మీద వండకూడదు, నిల్వ ఉన్న వాటి మీద దర్భ పెట్టాలి. దర్భ అత్యంత పవిత్రమైనది, యాంటీ బ్యాక్టీరియాని కంట్రోల్ చేస్తుంది, మనకి నెగిటివ్ వచ్చేటువంటి కిరణాలని కూడా కంట్రోల్ చేసి పరివర్తన అంటే గ్రహ పరివర్తనని కలిగిస్తే అవకాశం ఉంది. కనుక దర్భ వేసుకోవడం చాలా మంచిది. ఇంటి మీద నిలువ పదార్థాల మీద తప్పకుండా గరిక వేసుకుంటే చాలా మంచిది, విశిష్టంగా ఉంటుంది.
అంటే గరిక దర్భ ఒకటే అంటారు.
కాదమ్మా, గరిక వేరు దర్భ వేరు. అంటే గరిక దర్భ దొరకని వాడు గరిక వేసుకోవాలి, దర్భనే శ్రేష్టమైనది. ఇప్పుడు దర్భ దొరుకుతుంది, దర్భ దొరుకుతుంది కాబట్టి దర్భ వేసుకోవడం శ్రేష్టం. దర్భ దొరకకపోతే గరిక పెట్టుకోవడం కనీసం మంచిదని విషయం చెప్పబడింది. దర్భనే పెట్టుకోవాలి, దర్భ పవిత్రమైనది చాలా.
ఓకే గురూజీ. ఓకే గురూజీ, మాకు గ్రహణం తాలూకా విశేషాలు కూడా ఎంత చక్కగా చెప్పారు. అలాగే ఏ రాసుల వారికి ప్రభావం ఉంది, వాళ్ళు ప్రభావం ఉన్న వాళ్ళు ఏం చేయాలి, అలా చేయడం వల్ల వాళ్ళకి ఏం కలుగుతుంది, ఇలాంటి విశేషాలన్నీ కూడా ఎంతో చక్కగా చెప్పారు. Thank you Guruji.
Survey జనా సుఖినో భవంతు, ఆనంద సిద్ధిరస్తు. నమస్కారం.